Hello everyone, welcome back to my channel. Previous వీడియోలో చూపించా కదా మా అరకు ట్రైన్ జర్నీ, దాని కంటిన్యూషన్ వీడియో అయితే ఇది. మేమైతే ఒక రూమ్ తీసుకున్నాము. నేను షార్ట్లో మా రూమ్ అయితే కవర్ చేశాను. అన్ని లాంగ్ వీడియోస్ తీయలేకపోయాను, సో అందుకని చెప్పి కొన్ని కొన్నే ఉన్నాయి. సో మోస్ట్లీ షార్ట్లో కానీ లాంగ్ వీడియోస్లో కానీ అన్నీ కవర్ చేశాను. ఇదిగోండి, మేమైతే మేము తీసుకున్న హోటల్ వాళ్ళ రెస్టారెంట్ అయితే ఇది. ఇది ఎంటీఆర్ రెస్టారెంట్ అంట, కొత్తగా స్టార్ట్ చేశారు. బాగా క్రౌడ్ అయితే ఉంది. మేమైతే ఫుడ్ కోసం ఎంత వెయిట్ చేసామంటే మార్నింగ్ నుంచి ఏం తినలేదు. ఇదిగోండి, ఫుడ్ తినేసేసి మేమైతే ట్రిప్ స్టార్ట్ చేసాము. యాక్చువల్గా మాకు స్టేషన్లో ఇతను దొరికారు. ఇతనే మమ్మల్ని టూ డేస్ గైడ్ చేశారు. తను చూపిస్తున్నారు వీడియోలో ఏమనంటే ఇక్కడ ఈ షూటింగ్ జరిగింది, ఇక్కడ షూటింగ్ జరిగింది అని చెప్పి. ఎప్పుడో సిక్స్ మంత్స్ బ్యాక్ వెళ్ళాం కదా, నాకు గుర్తులేదు అతను ఏం చెప్పారు. యాక్చువల్గా మేమైతే ఫస్ట్ అతను చెప్పిన ప్రకారం మేమైతే తన గైడ్ చేసిన ప్రకారం అయితే వెళ్ళిపోయాము. ఫస్ట్ మేము చాపరాయి వాటర్ ఫాల్స్ అయితే కవర్ చేసాము. చాపరాయి వాటర్ ఫాల్స్ వెళ్ళేటప్పుడు బాగానే ఉంది. కరెక్ట్ వాటర్ ఫాల్స్కి వెళ్ళిన తర్వాత వర్షం అయితే స్టార్ట్ అయింది. ఇదిగోండి, ఇదే చాపరాయి వాటర్ ఫాల్స్. నాకు బాగా నచ్చింది, ఎందుకంటే ఎక్కువ క్రౌడ్ ఉన్నారు అండ్ చాలా గ్రీనరీగా కూడా ఉంది వాటర్ ఫాల్స్. నేను షార్ట్లో చూపిస్తాలేండి మీకు ఎంట్రన్స్, కొంచెం ఎంట్రన్స్ కూడా తీసాను వీడియోలో, బట్ కానీ షార్ట్లో కొన్ని పోస్ట్ అయితే చేస్తాను. ఇక్కడ మీకు తెలుసా, వీళ్ళు అక్కడ డ్యాన్స్ వేస్తున్నారు చూసారా, అదేంటో తెలుసా? అది దింసా డ్యాన్స్ అంటారంట. యాక్చువల్గా అరకులో ట్రైబల్ పీపుల్ వేసే డ్యాన్స్ అయితే ఇది. మోస్ట్లీ మనకి అరకులో ఏ ప్లేస్కి వెళ్ళినా కానీ most of the eighty percent employees అయితే ట్రైబల్ పీపులే ఉంటారంట. ఇదిగోండి, బాగా చలి పుడుతుంది యాక్చువల్గా చెప్పాలంటే. ఎంజాయ్ చేసాం కానీ బట్ కానీ వర్షం పడుతుంది కదా. మేము కూడా దింసా డ్యాన్స్ వేసాం చూడండి, అక్కడ చూపిస్తా చూడండి.
ఇదిగోండి, ఇదే చాపరాయి వాటర్ ఫాల్స్ ఎంట్రన్స్. ఇదైతే టికెట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అయితే పడింది మాకు. తర్వాత మేమైతే నెక్స్ట్ అరకు పైనరీకి అయితే వచ్చాము. అరకు పైనరీ మీరు ఎప్పుడైనా చూసుంటే మీకు చాలా మూవీస్లో కనిపిస్తుంది. రీసెంట్గా సంక్రాంతికి వస్తున్న మూవీలో ఏదో ఒక సాంగ్ ఏదో గుర్తులేదు కానీ అరకు పైనరీలోనే తీశారు. నేను రీసెంట్గా అబ్జర్వ్ చేశాను. మోస్ట్లీ ఇక్కడ షూటింగ్ జరుగుతాయి అండ్ ప్రీ వెడ్డింగ్ షూట్లు కానీ వాటి అవి కూడా జరుగుతుంటాయి. ఇక్కడ చాలా ప్రీ వెడ్డింగ్ షూట్లే జరుగుతున్నాయి. ఇదిగోండి చూడండి, ప్రీ వెడ్డింగ్ షూట్ స్పాట్ సపరేట్గా అయితే ఉంది. మనకి మామూలుగా వెళ్ళే వాళ్ళకి సపరేట్ టికెట్ ఉంటుంది అండ్ షూటింగ్ జరిగే వాళ్ళకి సపరేట్ టికెట్ అయితే ఉంది. ఇదిగోండి, ఇక్కడ కెఫ్టీరియా కూడా ఉన్నాయి. ఈ సన్ఫ్లవర్ ప్లాంట్ అయితే నాకు బాగా నచ్చాయి. ఇదిగోండి, చిన్న వీడియో అయితే తీసుకున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for your support. Next video remaining part continue చేస్తాను. Thank you for watching.